నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి KCR వాస్తవానికి రాజకీయ వ్యూహాల్లో దిట్ట అని తెలంగాణ కాదు దేశం మొత్తం కూడా అనుకుంటూ ఉంటారు. కానీ ఆయన ఎత్తుగడలు వేస్తే ఖచ్చితంగా కూడా ప్లాన్ సక్సెస్ అవ్వాల్సిందే. ఇదంతా KCR గతం. ఎందుకంటే పదేళ్లలో KCR పూర్తి స్థాయిలో ఆయన అపర చాణక్య నీతితోటి వ్యూహాలు పన్నుతూ పెద్ద ఎత్తున రాజకీయ చదరంగంలో విజేతగా నిలిచాడు. ఒక రకంగా చెప్పాలంటే ఉద్యమ నేతగా ఎదిగి ముఖ్యమంత్రి దాకా ఎదిగి తెలంగాణలో మొదటి ముఖ్యమంత్రిగా పదేళ్ల పాటు సుదీర్ఘంగా ఆయన పనిచేసినటువంటి అనుభవం. కానీ వాస్తవానికి పార్టీ కింద స్థాయి నుంచి కూడా తీసుకుని వచ్చి రెండుసార్లు తెలంగాణలో కొంత జయకేతనం ఎగురవేశారు KCR. అయితే రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో మాత్రం KCR వ్యూహాలు పనిచేయలేదు. దారుణాది దారుణమైనటువంటి ఓటమిని చవి చూశారు. ఇక Congress పార్టీ ప్రభుత్వం కూడా ఏర్పడినటువంటి నేపథ్యం. సో మరి పార్టీ నేతలు కూడా ఓటమి తర్వాత పార్టీని విడిచి వెళ్ళిపోతున్నటువంటి సందర్భాలు ఎక్కువ శాతం ఉన్నాయి. ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అందరూ పార్టీని విడుతున్నారు. తాను నమ్ముకున్నటువంటి నేతలు, అధికారంలో ఉండగా పదవులు ఇచ్చినటువంటి లీడర్లే ఇవాళ పార్టీని కాదని నట్టేట ముంచి మరీ వెళ్ళిపోతున్నటువంటి పరిస్థితి. మరోవైపు కింది స్థాయిలో ఉన్నటువంటి క్యాడర్ కూడా బీజేపీ వైపు వెళ్తున్నారు. అందుకనే మొన్నటి మొన్న పార్లమెంట్ ఎన్నికల్లో కొంత బీజేపీకి సీట్లు పెరిగినటువంటి పరిస్థితి. సో ఖచ్చితంగా కూడా బీఆర్ఎస్కు జీరో స్థానాలు రావడం అంటే ఖచ్చితంగా KCR క్రెడిబిలిటీ మీదే అనుమానాలు కొంత బయలుదేరుతున్నటువంటి వ్యవహారం క్యాడర్లో కనిపిస్తోంది. సో క్షేత్రస్థాయి నుంచి అయితే తాజాగా బీఆర్ఎస్ పార్టీ కొంత బలోపేతం చేయాలంటూ కూడా నిర్ణయించారు. అయితే ఆయన పార్టీని బలోపేతం చేయడం ఎలాగో తెలియనటువంటి విషయం ఆయనకైతే కొత్తగా నేర్చుకోవాల్సినటువంటి అవసరం లేదు. ఆయన వాస్తవానికి కూడా రాజకీయాలు కొంత వెన్నుతో పెట్టేటువంటి విద్య KCR కు. కానీ క్యాడర్ను ఎలా తెచ్చుకోవాలి, పార్టీని ఎలా ముందుకు తీసుకెళ్లాలో ఆయనకు మించినటువంటి తెలిసినటువంటి వారు ఎవరూ లేరు. కానీ ఎందుకో KCR కొంత మస్తిష్కంలో ఆలోచనలో పదునుగా తగ్గాయని కూడా కొంతమంది వాదన. అంటే బీఆర్ఎస్ను మరింతగా బలోపేతం చేయడానికి అవసరమైనటువంటి చర్యలు తీసుకునేందుకు ఆయన వద్ద ఎలాంటి వ్యూహాలు లేవు, ఆలోచనలు లేవు. దీంతో ఆయన ఇంటికి లేదంటే ఫామ్ హౌస్కి పరిమితం అవుతున్నటువంటి పరిస్థితులు పూర్తి స్థాయితో ఇవాళ తెలంగాణ రాజకీయాల్లో ఉన్నటువంటి నేపథ్యం. మరి తమిళనాడుకు ప్రత్యేక బృందం ఎందుకు పంపినట్టు అనే ఒక చర్చ జరుగుతుంది తెలంగాణ రాజకీయాల్లో. ఎందుకంటే ఇప్పుడు బీఆర్ఎస్ అధినేతగా ఉన్నటువంటి KCR తెలంగాణలో పార్టీ బలోపేతానికి ఏం చేయాలో తెలియక ఇతర రాష్ట్రాల్లో ఉన్నటువంటి అక్కడ సంస్థాగతంగా ఉన్నటువంటి పార్టీలు, ప్రాంతీయ పార్టీల మీద అధ్యయనం చేయాలనే నిర్ణయానికి వచ్చారు. అందుకే తమిళనాడుకు బీఆర్ఎస్ నేతలతో కూడినటువంటి ఒక ప్రత్యేక బృందాన్ని రహస్యంగా పంపారు. అంటే బీఆర్ఎస్ నేతలు తమిళనాడుకు వెళ్ళి అక్కడ డిఎంకే పార్టీ బలోపేతం కోసం తీసుకున్నటువంటి చర్యలు, పార్టీ అగ్రనాయకత్వం తీసుకుంటున్నటువంటి నిర్ణయాలపైన కొంత స్టడీ చేయాల్సిందిగా వాళ్ళకు దిశానిర్దేశం చేసి తమిళనాడుకు పంపినటువంటి పరిస్థితి. మరి తమిళనాడులో డిఎంకే అధికారంలోకి వచ్చింది. అది ఏ ఎన్నికల్లోనైనా కూడా గెలుస్తూ వస్తుంది. శాసనసభ ఎన్నికల్లో గెలిచి అధికారంలోకి వచ్చిన తర్వాత స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా డిఎంకే జెండా ఎగురవేసింది. పార్లమెంట్ ఎన్నికల్లో కూడా తన సత్తా చాటింది. అంటే రెండు ప్రాంతాలకు వాస్తవానికి KCR ఇప్పుడు డిఎంకే పార్టీ విధానాలపైన కూడా కొంత స్టడీ చేయటానికి ప్రత్యేకంగా బృందాన్ని పంపారంటే ఆయన పరిస్థితి ఎంతలా దిగజారిందో అర్థం చేసుకోవచ్చు. అంటే వాస్తవానికి బీఆర్ఎస్ పార్టీలో గత పదేళ్లలో ఏం చేశాం, ఏం జరిగింది, క్యాడర్కి కానీ ప్రజలకు కానీ ఎక్కడ దూరం అయ్యాము అనే అంశాలని పరిగణలో తీసుకోకుండా పూర్తిగా భిన్న ధృవాలు, అంటే సౌత్ స్టేట్స్ అయినటువంటి తమిళనాడు అయినప్పటికీ కూడా అక్కడ రాత అక్కడ రాజకీయ వాతావరణం, అక్కడ ఉన్నటువంటి స్థానిక సమస్యలు, అక్కడ ఉన్నటువంటి ప్రజల ఆలోచన విధానం ఇవంతా కొంత వైరుధ్యంగా ఉంటుంది. మరి తెలంగాణలో ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా ఇక్కడ రాజకీయ నేతలు ఇక్కడ ఉన్నటువంటి ప్రత్యర్థులకు ధీటుగా ఏం చేయాలి, ఎలా చేయాలి, పార్టీ ప్రతిష్ట మీద తీసుకునేందుకు చర్యలు ఏ విధంగా ఉండాలని ఆలోచన చేయ చేయకపోగా ప్రజలకి, క్యాడర్కి, లీడర్లకి ఎక్కడ దూరం అయ్యామని తన సొంత మిస్టేక్స్ ఇప్పటికి కూడా ఇంకా బీఆర్ఎస్ పార్టీ తెలుసుకోలేకపోతుంది. అంటే వాస్తవానికి మొన్నటికి మొన్న పెద్ద ఎత్తున రివ్యూ మీటింగ్లు అసెంబ్లీ ఎన్నికల తర్వాత పెట్టినప్పటికి కూడా పార్లమెంట్లో ఈ విధంగా సున్నా స్థానాలు బీఆర్ఎస్కి వచ్చినాయి అంటే ఖచ్చితంగా ప్రజల్లో కానీ లేదంటే కనుక క్యాడర్లో కానీ కొంత క్రెడిబిలిటీ ఖచ్చితంగా కోల్పోతున్నాము బీఆర్ఎస్ పార్టీగా అనేది కూడా వాళ్ళు గ్రహించలేకపోతున్నారు అనేది వాళ్ళు చాలామంది అభిప్రాయపడుతున్నటువంటి పరిస్థితి. అంటే తెలంగాణ తమిళనాడు వాస్తవానికి కూడా పూర్తిగా విరుద్ధంగా ఉంటుంది వాతావరణం. అక్కడ పాలిటిక్స్ వేరు, తెలంగాణ రాజకీయాలు వేరు. అక్కడ డిఎంకేకి సరైనటువంటి ప్రత్యర్థులు లేరు. పైగా తమిళనాడులో ముఖ్యమంత్రి స్టాలిన్ నిర్ణయాలపైన ప్రజల్లో అంతా కూడా సానుకూలత ఎక్కువ శాతం ఉంది, వ్యతిరేకత ఇంకా అక్కడ లేదు. అక్కడ సంస్కృతి వేరు, ఇక్కడ తెలంగాణలో ఉన్నటువంటి సంస్కృతి వేరు. అంటే రెండు విభిన్నమైనటువంటి రాష్ట్రాలు. వాస్తవానికి తెలంగాణలో ఏదైనా అతిగా నిర్ణయాలు తీసుకుంటారు, కానీ తెలివైనటువంటి నిర్ణయం కూడా ఇక్కడ ప్రజలు తీసుకుంటారు. కానీ వాస్తవానికి తెలివైనటువంటి నిర్ణయాలు ప్రజలు ఎప్పటికప్పుడు తీసుకుంటున్నటువంటి సందర్భంగా అందుకే KCR ఇవాళ తమిళనాడు బృందాన్ని పంపించడం కూడా ఒక విఫల ప్రయోగానికి రెడీ అవుతున్నారా అంటే మరొకసారి ఆయన ఫెయిల్ ఫెయిల్యూర్ స్ట్రాటజీగానే చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. మొత్తం మీద తమిళనాడుకు ఒక ప్రత్యేక బృందాన్ని పంపించి మరొకసారి KCR తన కొంత తెలంగాణ రాజకీయాల్లో ఉన్నటువంటి చర్చకు భిన్నంగా ఆయన పరువు తీసుకునే కార్యక్రమమే జరుగుతోంది అనేది కూడా చాలామంది విశ్లేషకుల యొక్క భావన. మీరు కూడా తమిళనాడుకు బీఆర్ఎస్ పార్టీ బృందం వెళ్తోంది అంటే ఏం జరగబోతోందో మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. For more please watch hashtag.